అందరికీ నమస్కారం. నా పేరు పి తనుశ్రీ. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు హై స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మ్యాథ్స్ డే సందర్భంగా నేను రామానుజన్ గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పబోతున్నాను. ప్రపంచ ప్రసిద్ధ గణిత మేధావులలో ఒకరిగా గుర్తింపు పొందిన భారతీయ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్. ఆయన పుట్టినరోజున నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకుంటారు. రామానుజన్ గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలివి. 1887 డిసెంబర్ 22న తమిళనాడులో ఈరోడులో ఓ నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో రామానుజన్ గారు జన్మించారు. ఆయన తల్లి కోమలమ్మాల్, తండ్రి శ్రీనివాసన్ అయ్యంగార్. 10 ఏళ్ల వయసులోనే గణితంలో ఎనలేని ప్రతిభను కనబర్చారు. 13 ఏళ్ల వయసులో క్లిష్టమైన యూలర్స్ ఫార్ములా, త్రికోణమిత సమస్యలను పరిష్కరించడంతో పాటు సొంతంగా సిద్ధాంతాలను రూపొందించారు. జార్జ్ స్కూట్సిడ్జ్ రాసిన సినాప్సిస్ గ్రంథం రామానుజన్ అద్వితీయ ప్రతిభను బయటకు తీసుకువచ్చింది. ఆ గ్రంథంలో ఆల్జీబ్రా, అనలిటికల్ జామెట్రీలకు సంబంధించిన 6165 గణిత సిద్ధాంతాలు ఉండేవి. అప్పటికే పేరు పొందిన గణిత శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని అందులో 3500 గణిత సమస్యలను 15 ఏళ్ల వయసులో చాలా అలవోకగా పరిష్కరించారు రామానుజన్ గారు. కుంభకోణం గవర్నమెంట్ కాలేజీలో చేరిన రామానుజన్ గారు కేవలం గణితంపైనే ఎక్కువ ధ్యాస పెట్టడంతో మిగిలిన సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యారు. ఆపై మద్రాసు వచ్చి పచ్చయాప కాలేజీలో చేరినా కూడా ఇదే పరిస్థితి. గణితంపై ఆసక్తితో మిగిలిన సబ్జెక్టులపై దృష్టి పెట్టలేకపోయారు. కానీ రామానుజన్ అద్వితీయ గణిత ప్రతిభను చూసిన ప్రొఫెసర్ శృంగారవీర మొదలియార్ గారు రామానుజన్ గారితో కలిసి మ్యాథ్స్ జర్నల్స్ లో ఎన్నో క్లిష్టమైన సమస్యలను పరిష్కరించారు. 1909లో జానకి అమ్మాల వివాహమాడిన రామానుజన్ గారు కుటుంబ పోషణ కోసం 25 రూపాయల జీతానికి గుమస్తాగా చేరారు. రామానుజన్ గారికి ఏ డిగ్రీ లేకపోయినా కూడా రామానుజన్ గణిత ప్రతిభను చూసిన మద్రాస్ యూనివర్సిటీ నెలకు 75 రూపాయల ఫెలోషిప్ మంజూరు చేసింది. 1913లో మద్రాసుకు వచ్చిన ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త డాక్టర్ వాకర్ ఈ పరిశోధనలను చూసి ఆశ్చర్యపోయారు. రామానుజన్ గారు చేసిన 120 గణిత పరిశోధన సిద్ధాంతాలను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ గాడ్ ఫ్రెహలాడ్ హార్టీకి పంపారు. గణితంలో ఎల్లకేళ్లకు కృషి చేసిన మహామేధావులకు మాత్రమే సాధ్యమయ్యే ఈ గణిత పరిశోధనలను చాలా అలవోకగా పరిష్కరించినందుకు రామానుజన్ గారిని మెచ్చుకుంటూ హార్టీ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి రామానుజన్ గారిని ఆహ్వానించారు. అలా 1914లో లండన్ వెళ్ళిన రామానుజన్ గారు The fellow of the Royal సొసైటీకి గౌరవం పొందిన రెండవ భారతీయుడు Ramanujan. Magic square, number theory, mock theta, partition of numbers, prime numbers, elliptic integrals లాంటి ఎన్నో విషయాలపై రామానుజన్ పరిశోధనలు చేశారు. Ramanujan sum, Ramanujan prime, Ramanujan theta function వంటి ఎన్నో సిద్ధాంతాలను ప్రతిభవించారు. శాకాహారమే తినే రామానుజన్ బ్రిటన్లో స్వయంగా వంట చేసుకునేవారు. నిరంతరం గణిత పరిశోధనలో పడి సరిగ్గా తినకపోవడం వల్ల ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో నిరంతరం గణిత పరిశోధనలో పడి ఆయన అనారోగ్యం పాలయ్యారు. అలా 1919 మార్చిలో స్వదేశానికి తిరిగి వచ్చారు రామానుజన్. అనారోగ్యంతో ఉన్న రామానుజన్ని చూసేందుకు హార్టీ ఒకసారి టాక్సీలో వచ్చారు. ఆ టాక్సీ నెంబర్ 1729 అని, దానికి ఏమీ అంత ప్రత్యేకత లేదని హార్టీ అన్నారు. దానికి బదులుగా రామానుజన్ అది చాలా ప్రత్యేకమైన సంఖ్య అన్నారు. 1729ని రెండు సంఖ్యల ఘనాల మొత్తంగా రాయవచ్చని చెప్పారు. అంటే 12 cube plus 1 cube 1729 అవుతుందని, 10 cube plus 9 cube కూడా 1729 అవుతుందని రామానుజన్ అన్నారు. పై విలువను 10 దశాంశ స్థానాల్లో లెక్కించి అందరినీ ఆశ్చర్యపరిచారు. రామానుజన్ చేసిన గణిత పరిశోధనలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయన పుట్టినరోజు డిసెంబర్ 22వ తారీఖున జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించింది. ఆయన జీవితం ఆధారంగా the man who knew infinity అనే పేరుతో సినిమా విడుదలైంది. క్షయ వ్యాధికి గురైన రామానుజన్ 1920 ఏప్రిల్ 26న తీవ్ర అనారోగ్యంతో రామానుజన్ గారు తుది శ్వాస విడిచారు. ధన్యవాదాలు.